సంతోషం ఏంటంటే ఈ రోజుల్లో కూడా సమస్యలు ఐడెంటిఫై చేసి సమస్యల పరిష్కారం కోసం ప్రజలను సమీకరించి ఉద్యమంలో భాగం చేస్తూ ఇంకా పోరాటాలు కొనసాగించడం అనేది ఒక సంతోషం అయితే, దేశానికి స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలు కావస్తున్నా ఇంకా ప్రాథమిక సమస్యల పరిష్కారం కోసం పోరాటాలు చేయాల్సిన దుస్థితి రావడం అనేది ఒక బాధగా ఉన్నది. మిత్రులారా, సామాజిక విప్లవం అంటే విందు భోజనం కాదు. సామాజిక విప్లవం అంటే విందు భోజనం కాదు. ఆధిపత్య దోపిడీ వర్గాల మీద అణచివేతకు, దోపిడీకి, వివక్షతకు గురవుతున్న వర్గాలు చేసే తిరుగుబాటు. ఆ తిరుగుబాటుకు నాయకత్వం వహించేదే బీసీ ఉద్యమం. ఆ తిరుగుబాటుకు నాయకత్వం వహించేదే సామాజిక ఉద్యమం. కాబట్టి మనం ఇంకా అడుక్కునే దశలో ఉందామా, తిరుగుబాటు చేస్తూ మన హక్కులను మనం సాధించుకుందామా? ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిన సందర్భం, గుర్తు చేసుకోవాల్సిన సందర్భం. ఇప్పటికి 42% రిజర్వేషన్ల కోసం మనం ఇంకా పోరాటాలు చేస్తున్నామంటే, విద్య ఉద్యోగ రంగాల్లో మనకు కావాల్సిన హక్కుల కోసం మనం పోరాటాలు చేస్తున్నామంటే, మనల్ని ఇంతకాలం పరిపాలించిన ఈ పార్టీలు, ఈ ప్రభుత్వాలు మనల్ని ఎంత నిర్లక్ష్యం చేసినాయో అర్థం చేసుకోవడానికి ఇది ఒక మచ్చుతునక. విద్యా రంగాన్ని తీసుకున్నా, వైద్య రంగాన్ని తీసుకున్నా, ఉపాధి లేదా ఉద్యోగ రంగాలు తీసుకున్నా, రాజకీయ రంగాలు తీసుకున్నా, ఏ రంగంలో కూడా బీసీలకు న్యాయం జరుగుతలేదు. న్యాయం ఎందుకు జరుగుతలేదు అంటే ఇప్పటిదాకా మనల్ని పరిపాలిస్తూ వచ్చినటువంటి పార్టీలు ఏ పార్టీలు కూడా మన కోసం ఆలోచించలేదు. ఈ మధ్య కాలంలో మొదటిసారిగా కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారు ఒక ప్రణాళికబద్ధంగా కొన్ని కార్యక్రమాలు తీసుకొని పనిచేస్తూ వస్తున్నారు. మొన్న జోడో యాత్ర సందర్భంగా కేరళ నుండి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసే సందర్భంలో భారతదేశంలో సామాజిక న్యాయాన్ని ఇంతకాలం మేము కూడా నిర్లక్ష్యం చేసినాం, ఇక నుండి మేము నిర్లక్ష్యం చేయం, మీరు మమ్మల్ని నమ్మండి, మాతో కలిసి రండి అని చెప్తే ఈ దేశంలో ఉన్న బీసీలందరూ కూడా ఆయనతో కలిసి నడిచిండ్రు. కానీ ఎన్నికలకు ముందు జరిగిన జోడో యాత్ర, ఎన్నికలు జరిగిన తర్వాత వచ్చిన ఫలితాలు, ఆ ఫలితాలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ న్యాయం జరుగుతలేదని చెప్పి మనం బాధపడడం అనేది కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే సందర్భంలో ఎందుకు చెప్తున్నా అంటే ఉదయపూర్ డిక్లరేషన్ అమలు చేయలేదు, కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయలేదు. అదే మరి కేంద్ర ప్రభుత్వం అయితే ఇంకా దుర్మార్గంగా ఉన్నది. దేశంలో సగ భాగానికి పైగా ఉన్నటువంటి ప్రజలకు 50 లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టి బీసీల కోసం 2500 కోట్ల బడ్జెట్ కేటాయించడం అనేది మనం అందరం కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పాలకులంతా కూడా ఒక గంపగుత్తగా ఒక కూటమి ఏర్పాటై రాష్ట్ర సంపదను దేశ సంపదను దోచుకోవడంలో పోటీ పడుతున్నది తప్ప ఇక్కడ ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఏ పార్టీ ఏ ప్రభుత్వాలు కూడా పనిచేస్తలేవు అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మిత్రులారా, ఒక మాట మాట్లాడి నేను ఊరుకుంటా. తెలంగాణ రాష్ట్రాన్ని నిన్న ఏపీగా ఉన్నప్పుడు కూడా ఈ రాష్ట్రాన్ని పాలించింది మూడు పార్టీలు, ఒకటి కాంగ్రెస్ పార్టీ, రెండో తెలుగుదేశం పార్టీ, మూడో బీఆర్ఎస్ పార్టీ. మనం ఇక్కడ కూర్చున్నది బీసీల కోసం కాబట్టి మనం కొంచెం పార్టీలు అనే విషయాన్ని పక్కన పెడదాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించింది రెడ్డి కులం. ఆ రెడ్డి కులం మిగతా వెలమ కమ్మ కులాలు కలుపుకొని ఈ సంపద మొత్తం దోసుకున్నాయి. దానికి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ వస్తే తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వహించింది కమ్మ కులం. కమ్మ కులం అధికారంలో ఉన్నప్పుడు కమ్మ వాళ్ళు, రెడ్లు, వెలమలు కలిసి సంపద దోసుకున్నారు. ఆ రెండు పార్టీలకు వ్యతిరేకంగా తెలంగాణ పేరుతో బీఆర్ఎస్ పార్టీ వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెలమ కులం, రెడ్డి కులం, కమ్మ కులం ఈ మూడు కులాలు మళ్ళీ సంపద దోసుకున్నాయి. ఎంతకాలం వాళ్ళు దోపిడీ చేస్తుంటే మనం సాక్షులుగా నిలబడుకుందామా? ఈ సంపద మనదని చెప్పి తిరుగుబాటు చేసి ఆ సంపదను తిరిగి రికవర్ చేసుకుందామా? పెద్దలు ఇక్కడ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడేటప్పుడు స్పష్టత వాళ్ళని చెప్పి కూడా నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటిదాకా రాష్ట్ర సంపద, దేశ సంపద దోసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ దోపిడీ చేసిన సంపద మీద ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు ఏర్పాటు చేసి న్యాయ విచారణ జరిపి దోపిడీ చేసిన సంపదను రికవర్ చేయాలని చెప్పి మేము ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం లేదు కాబట్టి ఎక్కువ మాట్లాడతలే నవ్వుకుంటున్నా, ఇప్పటికి ఇచ్చులు వస్తుంది. అయితే మిత్రులారా, సీరియస్ గానే తీసుకుందాం. ఒకే ఒక మాట చెప్పుకుంటా, ఒకే ఒక మాట చెప్తా. మనం నిన్న దాకా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం మిత్రులారా, మనమందరం నిన్న దాకా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం. తెలంగాణ ఉద్యమ కాలం అంతా కూడా ఆంధ్ర సంపన్న వర్గాలకు వ్యతిరేకంగా గీత గీసి మనం కొట్లాడినాం. ఆంధ్ర సంపన్న వర్గాలకు వ్యతిరేకంగా మనం గీత గీసి కొట్లాడినాం. ఇప్పుడు సామాజిక న్యాయ రాజ్యాధికారం రావాలంటే ఆధిపత్య దోపిడీ వర్గాలు ఒక దిక్కు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఒక దిక్కు, గీత గీసి కొట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఆ గీత గీసి కొట్లాడినప్పుడు మాత్రమే మనం గెలుస్తాం. ఆ గీత గీయకుండా, కొట్లాడకుండా, రాజకీయ యుద్ధం చేయకుండా గెలవడం సాధ్యం కాదు. కాబట్టి గెలుపు దిశగా మన కార్యాచరణ రూపొందించుకుందాం తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులు నరేందర్ కు ధన్యవాదాలు తెలియజేస్తాను.